మహాలక్ష్మి వాళ్ళందరూ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే రామ్, సీత ఇద్దరు కూడా షాపింగ్ నుంచి ఇంటికి వస్తారు. షాపింగ్ అయిపోయిందా రామ్ అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, ఓ అయిపోయింది పిన్ని, సీత మీకోసం మంచి శారీ సెలెక్ట్ చేసిందంట అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఇక సీత తను తీసుకొచ్చిన శారీని మహాలక్ష్మికి చూపిస్తూ ఉంటుంది. అత్తయ్య ఇదిగోండి మీకే ఈ చీర తీసుకొచ్చాను అని చెప్పి సీత చెప్తూ ఉంటే ఇక అందరూ కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. అయితే మీకు ఈ శారీ నచ్చలేదు అత్తయ్య అని చెప్పి సీత అడుగుతూ ఉంటే, ఈ చీర నేను చచ్చినా కట్టుకోను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మీరు కట్టుకోకపోతే ఏదో ఒకరోజు మా అత్తమ్మ ఈ చీర కట్టుకుంటుందిలే అని చెప్పి సీత తను తీసుకొచ్చిన శారీని బ్యాగ్లో పెడుతూ ఉంటుంది. అవును టీచర్ కనిపించట్లేదు అని చెప్పి సీత అంటూ ఉంటే ఆవిడ వెళ్ళిపోయింది అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటుంది. వెళ్ళిపోయిందా అని చెప్పి సీత రామ్ ఇద్దరు కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. నేనే పంపించేశాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో టీచర్ని సీత తీసుకొస్తుందా, అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.